So nice.
Birthday అండి ఇవాళ.
Birthday.
Okay. Okay sir.
Current పోయిందనుకో, ఓకే? అక్క నువ్వు, ఓకే? ఏం భయపడకుండా చక్కగా లైట్ వేసుకుని సింగ్ తాత ఇచ్చారని, ఓకే?
ఏ సేమ్ ఇద్దరు రెడ్డే. ఇక సంచి వేసుకుని చాక్లెట్ పంచడానికి వెళ్ళాం స్కూల్కి. తర్వాత ఏమో సింగయ్య గారి దగ్గరికి వచ్చాము. బాబోయ్, ఇప్పుడు వస్తారైనా. ఇది చూడండి, మా పాప రెడీగా ఉంది. ఓకేనా? టచ్ చేతికి నాకు టచ్ చేయి, టచ్ చేయి, ఏదైనా టచ్ చేయి. ఇంకా ఇంకా ఉన్నా చూడు.
What's your name?
Priyadarshini.
Priyadarshini. Huh? God bless you. Huh? Looking so cute.
Cake కావాలంటే సాయంత్రం నవవేటలకు వచ్చేయండి.
జోకులు అలాగ వేస్తారే? ఆ? చిన్న పిల్లలు కాదు కానీ మీరు.
సరే,
సార్, మిగిలిన 3 మెంబర్స్ ఆబ్సెంట్ ఈరోజు.
అయిపోయినాయండి.
అయిపోయేవి sir.
Okay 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 madam.
పట్టుకెళ్ళిపోండమ్మా. లేదులే కదా, లేదులే కదా.
ప్రియ బర్త్డేకి వాళ్ళ మామయ్య బ్లాక్ బోర్డ్ కొన్నాడు. మా పాప బర్త్డే కాబట్టి వాళ్ళ మామయ్య, పెద్ద చిన్న మామయ్య బాడు గిఫ్ట్ తెచ్చాడండి. ఈ గిఫ్ట్ ఏంటంటే ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఓపెన్ చేసి చూడండి, మా ప్రియ రెడీగా ఉంది ఓపెన్ చేయడానికి. వాళ్ళ తన బర్త్డే అది ఓపెన్.
సిద్ధ సిద్ధ అంటిపోయి ప్లాస్టర్ అంటించేస్తారు.
వచ్చింది వచ్చింది.
ఆకలి సరిపోలేదు, మళ్ళీ ఆకలిగా వెళ్ళారు.
ఇంక నొక్కండి.